గిద్దలూరు నియోజకవర్గంలో బీజేపీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేస్తానంటున్న ఉదయ్ శంకర్ బీజేపీ పార్టీలోకి ఎందుకు రావాల్సి వచ్చింది అన్న విషయంపై స్పష్టత ఇచ్చారు.
ముఖ్యంగా నేను గిద్దలూరుకి బీజేపీ పార్టీలో చేరడం గల బలమైన కారణం ఏంటంటే అభివృద్ధి. ఎందుకంటే గత పదహైదు ఇరవై ఏళ్ళ నుంచి నేను రాజకీయాల్లో చూస్తున్నాను. నేను గత ఇరవై ఏళ్ళ నుంచి నేను తిరుపతిలో ఉన్నాను. తిరుపతి నుంచి రావడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే గిద్దలూరుకి బలమైన కారణం ఒకటే, అభివృద్ధి. ఇక్కడ ఎంతో వెనుకబడిన ప్రాంతాలు ఈ ఆరు మండలాలు. ఎక్కడ చూసినా కూడా అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు అన్నీ చూసి కూడా నాకు చాలా బాధ కలిగించింది. ఆ సమస్యలు అన్నీ పోవాలంటే ఒకే ఒక పార్టీ వల్ల, ఒక భారతీయ జనతా పార్టీ వల్ల మాత్రమే అవుతుందని బలమైన ఉద్దేశంతో నేను భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. నాకు మా జిల్లా అధ్యక్షులు శివారెడ్డి నా మీద నమ్మకంతో టౌన్ అధ్యక్షులుగా నాకు గత రెండు నెలల క్రితం నా నన్ను నమ్మి బీజేపీ టౌన్ అధ్యక్షులుగా నాకు పదవి ఇచ్చినారు. నాకు పదవి ఇచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఎంతో పార్టీ కార్యకర్తలు కానీ, మా నాయకులు కానీ మేమందరం కలిసి ఎన్నో అనేకమైన సమస్యల గురించి కానీ, అనేక అభివృద్ధి కార్యక్రమాలు కానీ మేము చేయడం జరిగింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ గత రోజుల కంటే కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ గిద్దలూరు నియోజకవర్గంలో ఆరు మండలాల్లో ఈరోజు దూసుకెళ్తా ఉంది. అది కారణం మా జిల్లా అధ్యక్షులు మాకు సపోర్ట్ చేయబట్టి, మా రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి మేడం గారు మాకు మాకు సపోర్ట్ ఉండబట్టి ఈ రోజు కూడా మేము ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామంటే ముఖ్యంగా మళ్ళీ మరీ మరీ కూడా మా జిల్లా అధ్యక్షులు శివారెడ్డికి నేను పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు అనేక సమస్యలు ఉన్నాయి ఇక్కడ. ముఖ్యంగా ఫస్ట్ పాయింట్ ఏంటంటే తాగునీరు సమస్య. ఇక్కడ గత నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. నేను పుట్టి పెరిగింది ఇక్కడ రాచర్ల మండలంలో అచ్చంపేట గ్రామంలో పుట్టి పెరిగాను. నేను సెవెంత్ క్లాసులో కూడా ఒక సైకిల్లో నేను అచ్చంపేట నుంచి చొలవిడికి వెళ్ళి రెండు రెండు బిందెలు సైకిల్ కట్టుకొని నేను కనీసం రెండు కిలోమీటర్లు పోయి నీళ్ళు మోసుకొని వచ్చేవాడిని అప్పట్లో. అప్పుడు నేను సెవెంత్ క్లాస్ చదివేవాడిని, నాకు బాగా గుర్తుంది. అలాంటి పరిస్థితులు కూడా ఈ రోజు కూడా నేను చిన్నప్పుడు అయితే ఏదైతే పరిస్థితులు ఉన్నాయో ఈ రోజు కూడా అవే పరిస్థితులు కూడా ఈ ఆరు మండలాల్లో ఉండడం చాలా బాధాకరం. అందుకే ఇవన్నీ చూసి కూడా నాకు చాలా బాధ వేసింది. అలాగే ముఖ్యంగా సరిలేరు సగిలేరు వాగు, ఈ సరిలేరు వాగు అనేది మన గిద్దలూరుకి టౌన్కి దగ్గర ఉన్నటువంటి వాగు ఇది. ఏ క్షణమైనా కూడా పెద్ద వర్షం పడితే ఏ రోజు సగం ఊరు మునిగిపోతుందో తెలియదు, ఎంతమంది ప్రాణాలు పోతాయో తెలియదు. కానీ ఈ అధికార పార్టీ కానీ, ఇంత ముందున్న టీడీపీ కానీ, ప్రతి ఒక్కరు కూడా ఏ ఏ గవర్నమెంట్ కూడా ఇంతవరకు పదహైదు సంవత్సరాల నుంచి కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. అలాగే రాచర్ల గేటు, ముఖ్యంగా రాచర్ల గేటు ఈరోజు ఒక అంబులెన్స్ అనేది ఏదైనా ఎమర్జెన్సీ దాటుకోవాలంటే రైల్వే గేటు పడితే ఒక ప్రాణం కూడా అక్కడే వదులుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ రాచర్ల గేటు కూడా ఈరోజు నేను అనేక అనేక సార్లు కూడా మా జిల్లా దృష్టికి తీసుకెళ్లాను. మా జిల్లా అధ్యక్షులు ఖచ్చితంగా త్వరలో రైల్వే మినిస్టర్ని గిద్దలూరుకి పిలిపించేసి ఏదైతే మనకు రాచర్ల గేటు ముఖ్యంగా అనేకమైన సమస్యలు, ముఖ్యంగా మొదటి సమస్య ఏదైతే ఉందో రాచర్ల గేటు పరిస్థితి, దాన్ని ఖచ్చితంగా సెంట్రల్ మినిస్టర్ గారితో మాట్లాడి త్వరలో మన మినిస్టర్ గారిని కూడా గిద్దలూరుకి పిలిపించి నేను ఖచ్చితంగా నేను ఆ సమస్య అనేది తొందరగా నేను నెరవేరుస్తాననేసి కూడా మాకు జిల్లా అధ్యక్షులు మాటిచ్చారు. కాబట్టి ఇలాంటి సమ అనేక సమస్యలు ఈ గిద్దలూరులో ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు ఓటుకు నోటుకు వెయ్యి రూపాయలు రెండు వేలు ఇచ్చేసి ఈ రాజకీయ నాయకులు ఓటు కొనేసి రాజకీయ నాయకులు ఎమ్మెల్యేగా గెలుస్తున్న ఈ ఈ వైసీపీ అయితేనేమి, ఆ టీడీపీ అయితేనేమి, వీళ్ళందరూ కూడా ప్రజలను ఏమార్చేసి ఎమ్మెల్యేగా గెలిచేసి కోట్ల రూపాయలు దోచుకుంటూ ఈ రోజు ప్రతి ఒక్కరు నేను అది చేస్తాం ఇది చేస్తామని ప్రజలకు దొంగ మాటలు చెప్పేసి ఈరోజు వాగ్వాద వాగ్దానాలు ఏదైతే చేస్తున్నారో ఇవన్నీ కూడా మీరు ప్రజలు నమ్మొద్దండి. ఎందుకంటే మీరు పదహైదు ఏళ్ళ నుంచి అన్ని పార్టీలను చూశారు. మీరు ఒక్కసారి మా బీజేపీ పార్టీకి అవకాశం ఇవ్వండి. బీజేపీ పార్టీకి అవకాశం ఇస్తే మేము ఏం చేస్తామనేది కూడా నీకు ఎగ్జాంపుల్ చెప్తాను. రాచర్ల గేట్ ఏదైతే ఉందో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి మీరు అవకాశం ఇస్తే ఎవరికి టికెట్ వచ్చినా ఇక్కడ భారతీయ జనతా పార్టీని అత్యంత మెజారిటీతో మేము దగ్గరుండి గెలిపించుకుని రాచర్ల గేటు సమస్య అయితే ఏముందో, తాగునీటి సమస్య అయితే ఏముందో, అలా అలాగే సర్లేగి వాగు అయితే ఏదైతుందో, ఈ మూడు మనకు మేజర్ సమస్యలు ఉన్నాయి. ఈ మేజర్ సమస్యలు మూడు కూడా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ సెంట్రల్లో ఈ రోజు భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ ఉంది కాబట్టి పెద్దలతో మాట్లాడి ఖచ్చితంగా ఈ రోజు అక్కడి నుంచి ఫండ్ కూడా మేము గిద్దలూరుకి అసెంబ్లీకి సపరేట్ గా ఈ అభివృద్ధికి కూడా మేము ఫండ్ తెప్పించేసి ఈ ఈ ఆరు మండలాలు కూడా అభివృద్ధి చేస్తామనేసి మేము భారతీయ జనతా పార్టీ తరఫున.